T S double నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏఎస్ రావు నగర్లోని సదాశివ స్కూల్లో పదవ తరగతి విద్యార్థులతో ప్రిన్సిపల్ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థినులు తల్లిదండ్రులు, ఏఐవైఎఫ్, టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలు ధర్నాకు దిగాయి. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులపై ప్రధానోపాధ్యాయుడు బుర్ర నాగేందర్రావు చేతులు వేస్తూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని విద్యార్థినులు ఆరోపించారు. అనంతరం ప్రధానోపాధ్యాయుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో విద్యార్థినులు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించిన నాగేందర్రావును కఠినంగా శిక్షించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశారు.
గుడిలో దేవుణ్ణి సారి నమ్ముకొని ఒక దేవుణ్ణి చేస్తే పిల్లలకి ప్రతి ఒక్క అమ్మాయికి ఇదే ఇష్యూ జరుగుతుంది. అమ్మాయికి ఏడుందండి ప్రొటెక్షను? ప్రతి ఒక్క అమ్మాయి బాధపడుకుంటే చెప్తున్నారండి, ఎక్కడ పడితే అక్కడ మిస్బిహేవ్ చేస్తున్నాడంట. అసలు ఏం యాక్షన్ తీసుకుంటున్నారు ఎట్లా చెప్పండి. ఇప్పుడు నేను ఎక్స్ ఎంపీటీసీని, నేను సోషల్ వర్కర్ని, నాకు కాల్ చేయండి, మేము వచ్చినామే అప్పుడు ఇప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఉప్పల్ పిఎస్కి పంపిస్తామని అంటున్నారు. యాక్షన్ తీసుకోవాలి సార్. ఇంకా చాలా మంది రాలేదు భయపడి, మా పిల్లలకి ఏమైనా చేస్తారా ఏంది అన్నట్టు ఇంకా రాలేదు. వాళ్ళు కూడా పేరెంట్స్ భయపడుతున్నారు.
నా పేరు పద్మ నా పేరు పద్మ అండి.
గట్టిగా మాట్లాడు, భయపడొద్దు.
మా అమ్మాయి పేరు సిరి. తను టెన్త్ క్లాస్ చదువుతుంది సదాశివ స్కూల్లో. వాళ్ళ ప్రిన్సిపల్ పేరు వచ్చేసి బొర్రా నాగేందర్ రావు. సరిగ్గా పిల్లలకి మార్క్స్ రావట్లేవని త్రీ మంత్స్ అయింది.
హలో హలో చెప్పండి.
పొద్దున్న ఫైవ్ థర్టీ నుంచి స్కూల్ సెవెన్ వరకు పెట్టినారు. సర్లే అని పంపించాము. ఫైవ్ థర్టీ నుంచి పెట్టినప్పుడు ఈ ఎప్పటి నుంచి వాళ్ళకి ప్రాబ్లం ఫేస్ అవుతుందో తెలీదు. టెన్ డేస్ నుంచి వాళ్ళు మాత్రం బాగా సఫర్ అవుతున్నారు. నిన్న ఈవినింగ్ వచ్చి మాకు చెప్పారు. వాళ్ళు చెప్ప పిల్లలు చెప్పారు, అమ్మ ప్రిన్సిపల్ చాలా హరాస్మెంట్ చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ ప్లేసుల్లో ముట్టుకోవడము, ఎట్లా పడితే అట్లా చేయడము, ఎక్కడ పడితే అట్లా నొక్కడము, ఎట్లా పడితే అట్లా ముద్దులు పెట్టడము. ఒక్కొక్కరిని వాష్రూమ్ పోనిస్తారంట సార్. ఒక్కొక్కరు వెళ్ళండి వాష్రూమ్కి అంటారంట. వాష్రూమ్ దగ్గర పిల్లల్ని పట్టేసుకోవడం, లాగేసుకోవడము, ఎక్కడ పడితే అక్కడ ముట్టుకోవడము అలా చేస్తున్నాడు. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ దాటినాక కూడా అదే అదే విధంగా చేస్తున్నారు. ఇప్పుడే కాదు, నా గత మూడు సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతుంది.
కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్
కంప్లైంట్ కూడా ఇచ్చాము, ఎఫ్ఐఆర్ రాస్తున్నాం అన్నారు. ఇంక ఇది వరకు ఇంకా మాకేం రాలేదు. ఇస్తున్నాం ఇస్తున్నాం అన్నారు. పొద్దున్న తొమ్మిది నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నాం.
మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఉప్పల్ పిఎస్కి తీసుకెళ్తారంట.
ఉప్పల్ పిఎస్ తీసుకెళ్తారంట.
మరి యాక్షన్ తీసుకోవాలి కదండి స్టూడెంట్స్ అన్నప్పుడు.
ఇప్పుడు ఇంకా పిల్లల్ని పిల్లల్ని ఏమన్నారంటే, ఇంకా రేవంత్ సార్ వచ్చినాక ఇప్పుడు పేపర్ మారింది కదా, మీకు ఎవరికి మీరు ఎవరు పాస్ గారు, సో మీరు అందరు కలిసి విషం తాగి చనిపోండి, కనీసం మీ పేరెంట్స్ అయినా బ్రతికి బయటపడతారు, మీరు ఎవరు బ్రతకొద్దు, మీరు విషం తాగి చనిపోండి, నేను అదే ప్రేయర్ చేసి దేవుణ్ణి అని అంటే వాళ్ళెవరు సార్ విషం తాగి చనిపోవడానికి? స్కూల్కిలో న్యాయం లేదు. స్కూల్లో పిల్లలు టీచర్స్ మంచిగా చదివిస్తారని పంపిస్తే స్కూల్లో ఇట్లనే చేస్తే ఇంకా మేము ఎక్కడ చదివించుకోవాలి పిల్లల్ని, ఎక్కడ పంపించాలి అమ్మాయిలని?
అమ్మాయిలకి అసలు ఉపాధ్యాయుడు అంటే ఒక దేవుడితో సమానం, గురుదేవ్
ఈ ఒక్క అమ్మాయికే కాదు, చాలా మంది అమ్మాయిలకి జరిగింది. ఈ ఒక్క ఐదు అమ్మాయి ఐదు మంది అమ్మాయిలే ధైర్యం చేసి ముందుకు వచ్చారు. చాలా మంది అమ్మాయిలు సఫర్ అవుతున్నారు.
సరే.
పితృదేవ.